Hi friends, welcome to Pebbair market. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెద్ద సంత మన పెబ్బేరు మార్కెట్. పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, భారీ సైజు ఆవులు అయితే కనబడుతున్నాయి. ఇక్కడ ఆవులను అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని తల ఆవులు అనేవి?
తొమ్మిది
తొమ్మిది తలు. ఇది తొమ్మిది, ఇది రెండు ఇట్టదల కట్టినే, ఇది కట్టింది. ఇది ఏం రేట్ చెప్పినావు? ఇది
ఒకటి వచ్చేసి యాభై ఒకటి.
యాభై ఒకటి. ఇది ఇది
ఇది కూడా యాభై ఒకటి.
ఇది కూడా యాభై ఒకటి. ఎక్కడ మన అడ్రస్? కొల్లాపురా. ఫోన్ నెంబర్ చెప్తామన్నది తెలియదా? అడిగిపోయిండు. చూస్తున్నారు కదా, మరి ఆవులైతే యాభై ఒకటి అంటే మరి బేరం ఆడితే తక్కువ రేటుకి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అవతలదైతే కట్టిందంట, ఇవతలదైతే లేదంట. చూస్తున్నారు కదా, మంచి ఆవు అయితే ఇక్కడ కనిపిస్తుంది. మంచి ఒంగోలు జాతి ఆవు లెక్క ఉంది ఇది. దీని రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నానా?
అరవై ఎనిమిది వేలు.
అరవై ఎనిమిది వేలు చెప్తున్నా. ఎన్ని ఈతలది ఇది?
మూడో అయితే
మూడో ఈతనా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
లీటర్న్నర వస్తుంది.
లీటర్న్నర పాలు ఇస్తుంది అంట. దూడ ఉంది మరి, అదేం దూడ?
ఏదు
కేదూడనా? చూస్తారు కదా, కేదూడ అంట. మరి ఈ కేదూడని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, దూడ అయితే మంచిగా అందంగా ఉన్న దూడ ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదెంత దూడ? ఇది కాదా? అమ్మడమైంది ఇది? ఎంత పోయింది ఇది? వేరే వాళ్ళదా? చూస్తారు కదా, అదైతే వేరే వాళ్ళదంట. ఇక్కడ ఈ ఆవు, ఈ ఆవు ఎంత తెలియదా? పోయిందా ఈ ఆవు? అమ్మినావా? ఎంత చెప్తున్నావు?
అరవై వేలు.
అరవై వేలా? ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
డోను.
డోనా? చూస్తారు కదా, డోన్స్ అంతా కూడా మనం పోతుంటాం. మన వీడియోలు డోన్స్ అంతా వీడియోలు కూడా వస్తుంటాయి. అన్న ఫోన్ నెంబర్ చెప్తావు అనేది?
Seven nine eight nine one six six one six five.
Seven nine eight nine one six six one six five. ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆవైతే ఎన్ని తలది అంటున్నావు?
రెండో ఈత.
రెండు అయితే. దూడ ఉంది, కట్టిందే, అవతల కట్టేసినావు.
అవతల కట్టే.
ఏం దూడ ఉంది దీనికి?
దీనికి నాటువే.
నాటువేనా? దూడ దూడ కే దూడనా కోడ దూడనా అంటున్నా?
కోడి దూడ.
కోడి దూడ ఉందా? చూపిస్తా దూడ ఒకసారి. ఇదే ఈ ఆవు ఎవరిది?
ఈ ఆవు తెలియదు. ఆ ఆవు.
ఈ ఈ ఆవు నీదేనా? కాదా? చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, పులావుని అయితే చూస్తున్నాం. ఏం రేట్ చెప్తున్నావు ఇది? ఆవు ఏం రేట్ చెప్తున్నావు?
ముప్పై రెండు అన్న.
ముప్పై రెండా? ఎన్ని తెల్లది ఇది?
ఈ రెండో అవుతావా?
రెండో ఇతావా? దూడ గిడ కట్టిందే? కట్ నిన్న అయిందే?
కట్టను.
ఎన్ని రోజులు అయితే నింతది?
నువ్వు బాగానే కాదన్నా.
ఇంకా బాగానే ఉంది టైం, ఇంకా నెల రెండు నెలలు ఉంది. యా ఊరు నుంచి వచ్చినావు?
కర్ణాటకనా?
కర్ణాటకనా? కర్ణాటకలో ఎక్కడ?
కొత్తటి రాయచూరు పక్కన.
కొద్దోటి, రాయచూరు పక్కల. ఎంత మనకు వంద కిలోమీటర్లు వస్తుందా పెబ్బేరు సంత?
డెబ్బై
చూస్తారు కదా, మరి కర్ణాటక నుంచి వచ్చిన రైతులు అయితే చూస్తున్నాం. ఒకటే తెచ్చినావా ఇంకేమైనా తెచ్చి అమ్మినా? ఒకటే. చూస్తున్నారు కదా, మరి రేట్లు ఎక్కువైనా తక్కువైనా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకో ఆవు అయితే ఉంది, భారీ సైజు ఆవు అయితే ఉంది. మరి వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎవరు లేనట్టున్నారు. దూడ అయితే మంచిగా ఉంది, కే దూడ ఉంది దీనికి. చూస్తున్నారు కదా, మంచి సైజు ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎంత చెప్పినావు?
ముప్పై ఐదు
ముప్పై ఐదు వేల కట్టిందా? నేను ఎన్ని రోజులు అయితే నేనే అవకాశం ఉంది?
కట్టింది. ఇంకా నాలుగు.
ఇంకా నాలుగు నెలలు, నాలుగు నెలల టైం.
నాలుగు
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? చెప్పు.
Six three zero one double four nine zero five nine.
Six three zero one double four nine zero five nine. ఎవరికైనా నచ్చినట్టుగా ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ భారీ సైజు ఆవులు అయితే చూస్తున్నాం. వీటి ధరలు అయితే రైతుని అడిగి తెలుసుకుందాం. ఏం ధర చెప్తున్నానా?
ఒకటి నలభై అయిపోయినాను.
ఒక లక్ష నలభై వేలు. రెండు జతనా?
జత.
జత. ఇప్పుడు ఇవి నిన్నే గడెం కూడా పోయినట్టున్నాయి ఆవులు.
గడెం పోయినాయి.
యాదికి పోతాయి ఇవి?
లాస్టా?
ఎక్కడ దిక్కు ఎక్కడ దిక్కు పోతాయి అంట?
ఇది దాబాలా, ఇది వల్పాలా.
ఇది దాపాలా, ఇది ఒల్పాలా? ఇవి రెండు జత ఇట్లేనా?
యాజ్ it is ఇట్లే.
చూస్తారు కదా, మరి గడం పోయే ఆవులు. మరి వీటి రేట్ అయితే మరి ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గే అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం కూడా ఉంటుంది. రేటు యూట్యూబ్లో చెప్పినంత మాత్రం ఫిక్స్డ్ అయితే కాదు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Nine six four zero
Nine six five zero
nine six four zero three four zero five one four.
nine six four zero three four zero five one four. చూస్తున్నారు కదా, ఎవరికైనా ఆవులు నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
బార్గింగ్ ఉంటుంది సార్, బార్గింగ్ ఉంటుంది.
బార్గెనింగ్ అయితే ఉంటుంది, బార్గెనింగ్ కంపల్సరీ ఉంటుంది. సంతలో ప్రతి ఆవు కాడ అయితే మనం తీసేటివి ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.